తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏదైతే congress పార్టీ సంవత్సరం మాదైంది, ప్రజాపాలన వచ్చింది, ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉన్నారు. అంటే గతంలో కేసీఆర్ అదే చెప్పిండు, ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి కూడా అదే చెప్తా ఉన్నటువంటి పరిస్థితి. మరి నిజంగా ప్రజలు మరి ఇక్కడ ప్రజావాణి పార్టీ స్టేట్ ఆఫీసులను అయితే క్లియర్గా బాధితులు అయితే రోజు వస్తూనే ఉన్నారు. అంటే గతంలో కూడా ప్రజా దర్బార్ ఇక్కడ ప్రతిరోజు కంటిన్యూ అవుతూ ఉంటుంది. ఇక్కడికి మాత్రం ప్రతిరోజు నిత్యం ప్రజలు మాకు ఈ సమస్య ఉందని ప్రతిరోజు వస్తూ ఉన్నటువంటి పరిస్థితి. మరి Prajavani party founder national president Lingidi Venkateswarlu గారు మనతో పాటు ఉన్నారు. అడిగి తెలుసుకుందాం అసలు ఏం జరుగుతూ ఉంది, ప్రధానంగా congress పాలనలో మరి బంగారు తెలంగాణ అయిందా లేదా, మరి కేసీఆర్ పాలనలో బంగారు తెలంగాణ అయిందా, అనేక అంశాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా నమస్తే అండి.
నమస్కారం సార్.
ఇప్పుడు ప్రజలు అంటే కేసీఆర్ ఇప్పుడు ఏదైతే చెప్పిన విధంగా అంటే గతంలో కేసీఆర్ బంగారు తెలంగాణ అయిందండు, ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా గదే చెప్తా ఉన్నటువంటి పరిస్థితి. అంటే ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉన్నారని. మరి మీ దగ్గర చూస్తేనేమో ఇట్లా వందలాదిగా బాధితులు ప్రతిరోజు వస్తూ ఉన్నారు. ఫైళ్ళు ఏమో మీ ఏది కలెక్టర్ ఆఫీస్లో రికార్డుల కన్నా కూడా ఎక్కువైపోతూ ఉన్నాయి ఇక్కడ పెండింగ్లో ఉన్నటువంటి పరిస్థితి. మరి ఎట్లా చూస్తూ ఉన్నారు ఈ పాలన గురించి?
తెలంగాణ ప్రజలు కేసీఆర్ ప్రభుత్వాన్ని ఓడగొట్టి congress ప్రభుత్వం ఏదో చేస్తుంది, మేము బాగుపడతామని ఒక ఆశతోని గెలిపించారు. సంవత్సర కాలం అయింది. ఈ సంవత్సర కాలములో congress పార్టీ ప్రభుత్వము, రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నిర్వహించబడేటువంటి ప్రభుత్వము మాటలు ఎక్కువ చేతలు తక్కువ ఉన్నటువంటి ప్రభుత్వం. ఇప్పుడు నా కార్యాలయానికే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి వచ్చినటువంటి బాధితుల్లో ఒక్క సమస్య కూడా పరిష్కారం కాలే ఇప్పటి వరకు. ఉదాహరణకి ధరణి మేము సంస్కరిస్తున్నాము, భూములు పట్టాలు చేస్తాం, కొత్త ఆరు ఆరు తెస్తామని సంవత్సర కాలం ఇప్పటిదానక ఏ అధికారికి కూడా ఎటువంటి హక్కులు ఇవ్వలేదు, ఎటువంటి అధికారులు ఇవ్వలేదు, ఎటువంటి సమస్య కూడా పరిష్కరించలేదు. సంవత్సర కాలం ముందు భూ సమస్యలు ఏవైతున్నాయో ఈ రోజు వరకు అవి అట్లనే ఉన్నాయి. ఒకటి. రెండు, మేము రేషన్ కార్డులు ఇస్తామన్నారు, ఇంతవరకు ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదు. కొత్త పెన్షన్లు ఇస్తానన్నారు, ఒక్క కొత్త పెన్షన్ ఇవ్వలేదు. అదేవిధంగా మేము ప్రజలకి కావలసిన వసతులు అన్నింటినీ కూడా వెంటనే పూర్తి చేస్తామన్నారు, కానీ ఇప్పటి వరకు కాలువల మరమ్మతులు లేవు, చెరువుల మరమ్మతులు లేవు, కొత్త రోడ్లు లేవు, రోడ్ల రిపేర్ లేదు. ఉద్యోగాల విషయానికి వస్తే కూడా పెండింగ్ ఎప్పటి నుంచో నింపనటువంటి ఉద్యోగాలు కొన్ని టీజీపీఎస్సీ టీఆర్ఎస్ గవర్నమెంట్లో అడ్వర్టైజ్మెంట్ ఇచ్చి అప్పుడు రిక్రూట్మెంట్ చేస్తే వాళ్ళు పూర్తి చేసినారు తప్ప పూర్తి స్థాయిలో ఉద్యోగాలు కూడా congress పార్టీ ప్రభుత్వం ఇవ్వలేదు. పైగా congress వారు ప్రజలను ఎట్లా మభ్య పెడుతున్నారంటే, మాది చేతల ప్రభుత్వము, మాటల ప్రభుత్వం కాదు, మేము ప్రజల దగ్గరే ఉంటాం, తప్పు చేసిన వారిని శిక్షిస్తాం అంటున్నారు. ఇవాళ నేను ముఖ్యమంత్రి గారిని congress పార్టీని ఛాలెంజ్ చేస్తున్న ప్రజావాణి పార్టీ ఫౌండర్ ప్రెసిడెంట్గా, అవినీతి పరులు మీరు ఎంతమందిని అరెస్ట్ చేశారు ఇప్పటివరకు? రాజకీయాల్లో తప్పు చేసిన వాళ్ళని ఎంతమందిని మీరు అరెస్ట్ చేశారు ఇప్పటివరకు? మీకు అటువంటి దమ్ము లేదు. మీరు బీఆర్ఎస్ పార్టీ ఇంతకుముందున్న ప్రభుత్వం, మీరిద్దరు కూడా ఒకటే కోవకు చెందిన వారు తప్ప ప్రజల్ని పరిష్కరించేటువంటి వారు కాదు, ప్రజలు చూసేటువంటి వ్యక్తులు కాదని మా అభిప్రాయం.
మీరేమో ప్రజల్ని చూసేటటువంటి వ్యక్తులు కాదు, వీళ్ళు చూడట్లేరు అని క్లియర్గా చెప్తున్నారు. వాళ్ళేమో మాది ప్రజాప్రభుత్వం, ఉచిత కరెంట్ ఇస్తున్నాం, ఫ్రీ బస్సులు ఇస్తూ ఉన్నాం, అదేవిధంగా రైతులందరికీ కూడా రుణమాఫీ చేసినాం, రైతులందరి కళ్ళల్లో వెలుగులు నింపినాం అని కూడా క్లియర్గా చెప్తా ఉన్నారు. మరి ఇవన్నీ కాదంటారా? విద్యా వ్యవస్థ అయితే ఇంకా మేము ఇంకా మెరుగులు దిద్దేటటువంటి కార్యక్రమాలు అనేకం చేస్తూ ఉన్నాం అని కూడా చెప్తా ఉన్నారు. మరి ఇవన్నీ అభివృద్ధి కాదని చెప్తా ఉన్నారు మీరు?
ఇప్పుడు ఒకటండి, రుణమాఫీ చేశావు, రెండు విడతల్లో మీరు చేశారు, ఓకే. డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి మీకు? నిత్యావసర వస్తువుల ధరలు పెంచే కదా మీరు చేసింది. అదేవిధంగా భూములు అమ్మే కదా మీరు ఇచ్చేది డబ్బులు. అదేవిధంగా మీరు కొత్త కాంట్రాక్ట్ తీసుకొచ్చే కదా డబ్బులు ఇచ్చింది రైతులకు. ఇవాళ రైతుల ఎరువులు మీ రేట్లు పెంచలేదా? రైతులు కరెంటు బిల్లులు పెంచలేదా? నిత్యావసర వస్తువులు పెంచలేదా? అంటే ఈ చేత దోసుకుంటూ ఈ చేత ఇస్తున్నారు. నిజంగా మీరు ఎక్కడ ప్రజల్ని బాగు చేశారు? ఏ రైతు బాగుపడ్డాడు ఇప్పుడు చెప్పండి? విలేజ్కి వెళ్దాం పండి, ఏ విలేజ్కి వెళ్దాం? ఇది తాత్కాలిక సంతోషం, నువ్వు చెప్పే తాత్కాలిక సంతోషం నిజమే. అతనికి రెండు లక్షల అప్పు మాఫ్ అయిన మాట వాస్తవమే, కానీ నాలుగు లక్షల రేట్లు పెంచావు నువ్వు నిత్యావసర వస్తువు ధరలలో. ఇక ఉచిత బస్సు అన్నావు, ఉచిత బస్సులో ఎవరు ప్రయాణం చేస్తున్నారు? మహిళలు ప్రయాణం చేస్తున్నారు. నువ్వు ఇస్తానన్నావు, ఇచ్చినావు. కానీ డబ్బులు ఎవరు ఇస్తున్నారు? మళ్ళీ గవర్నమెంట్ ఫండు. అంటే గవర్నమెంట్ ఫండ్ అంటే అర్థం ఏంటి? ప్రజలు కట్టిన పన్నులు, మాలాంటి వాళ్ళం కట్టినటువంటి పన్నులు. ఈ పన్నుల్ని నువ్వు దుర్వినియోగం చేయడం కాదా ఉచిత బస్సు అనేది? వ్యక్తిగతంగా మహిళలకి ఉచితంగా ఇచ్చిండు కాబట్టి ఫ్రీ అని ఉండొచ్చు, కానీ తెలంగాణ ఆర్థిక వ్యవస్థ మీద ఎంత భారం పడుతుంది ముఖ్యమంత్రి గారు మీరు ఆలోచన చేశారా? మీరు రియంబర్స్మెంట్ ఇస్తున్నారు ఆర్టీసీకి, మీ సొంత నిధుల నుంచి ఇవ్వడం లేదు, లేదా పుణ్యానికి వచ్చిన నిధులు ఇవ్వడం లేదు. Reimbursement from state government funds. State government funds ఎక్కడి నుంచి వచ్చినాయి? ప్రజలు కట్టిన పన్నులు. కాబట్టి ఉచిత బస్సు ప్రయాణం అనేది అభివృద్ధికి విఘాతము తప్ప అభివృద్ధి సూచిక కాదు. ఇక మూడవది, మేము సభలు సమావేశాలు పెట్టా పెడుతున్నాం అన్నారు. మీరు ఇవాళ పండుగలు చేస్తున్నారు, వారం రోజులు పండుగలు చేస్తున్నారు. ఈ వారం రోజుల పండుగలకు ఒక్కొక్క పండుగకి మా లెక్క ప్రకారంగా ముప్పై కోట్లు ఖర్చు అవుతుంది మీకు. ఎందుకు? మీరు లక్ష మంది ప్రజల్ని సేకరిస్తున్నారు. ఎట్లా సేకరిస్తున్నారు మీరు? అధికారులకు టార్గెట్ ఇస్తున్నారు, అధికారులకి మీరు డబ్బులు పంపిస్తున్నారు, అధికారులని బెదిరించి బస్సులు పెట్టి ట్రాక్టర్లు పెట్టి ఉద్యోగస్తుల్ని పని చేయకుండా ఎంఆర్ఓలు, ఆర్డీఓలు, అగ్రికల్చర్ ఆఫీసర్లు ఆఫీసుల్లో ఉండకుండా మీ మీ మీరిచ్చిన ఆదేశాలు ప్రభుత్వం చెబితే వినకపోతే ఏమైందని ఒక భయముతోని బ్రతిమిలాడి రైతులని ఇతర వ్యక్తుల్ని పట్టుకొచ్చి మీ సభల్ని సక్సెస్ చేస్తున్నారు. ఇది అవసరం అంటారా? ఇన్ని రోజులు అవసరం అంటారా? ఇన్ని సభలు అవసరం అంటారా? ఇది దుర్వినియోగం కాదా?
మీరు డెవలప్మెంట్ చేయడం లేదు, ఇంకా ఆర్థిక వ్యవస్థని కూరుకుపోయేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు. ఆల్రెడీ టీఆర్ఎస్ ప్రభుత్వం అప్పుల కుప్పైందని మీరే చెప్తున్నారు. మరి మీరేం ఆదాయాలు పెంచారా? మీరేమన్నా మీరు కూడా అప్పులే చేస్తున్నారు కదా. అంటే ఇది కొత్త సీసాలో పాత సార్లు లాంటి పరిపాలన congress పార్టీ పరిపాలన. ప్రజలకి క్రమశిక్షణ నేర్పేది పోయి ప్రజలకి ఉచితాలు మీరు అందజేస్తానని ప్రజలను చెడగొడుతున్నారు, ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేస్తున్నారు తప్ప మెరుగైన పాలన కాదు. నిజంగా నేను చెప్తున్నాను, ఈ congress పార్టీ ప్రభుత్వం ఇంకా నాలుగు రోజులు కనుక ఒకవేళ అధికారంలో ఉంటే కేసీఆర్ చెడగొట్టినంత ఆర్థిక వ్యవస్థ కంటే మూడు రేట్లు నాలుగు రేట్లు అదనంగా ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నమైందనేది మా అభిప్రాయం. మీరు లెక్కలు చూసుకోండి, అంచనా వేసుకోవచ్చు. ఇవాళ ఉన్నటువంటి పరిస్థితులు ఏమిటో చేయొచ్చు. ఇవాళ రిటైర్మెంట్ ఉద్యోగులు ఉన్నారు, పెన్షనర్స్ ఉద్యోగులు ఉన్నారు. రిటైర్ అయ్యి వన్ ఇయర్ బిల్లులు పంపించారు, ఒక్క బిల్లును క్లియర్ చేశారా మీరు? చేయలేదు. అలాగే ఎంప్లాయీస్కి, రిటైర్ ఎంప్లాయీస్కి కానీ సర్వీస్లో ఉన్న ఎంప్లాయీస్కి కానీ మెడికల్ బిల్లులు ఎన్ని పంపించారు మీకు? సుమారుగా ఇరవై ఇరవై ఐదు వేల కోట్లు బకాయిలు ఆడ పెట్టేసి నేను రైతుకు రుణమాఫీ చేశాను, అలాగే మేము ఉచిత బస్సు ఇచ్చినాము. ఎవరు అడిగారు ఉచిత బస్సు మిమ్మల్ని? ఇవి తప్పుడు విధానాలు. ఎందుకు మీరు రిటైర్ ఎంప్లాయీస్కి తర్వాత ఎంప్లాయీస్కి మీరు పెన్షన్లు ఇస్తలేరు? అలాగే ఎంతోమందో దరిద్రులు పాపం ఆకలితో అలమటించి కొత్త కార్డులు వస్తాయి, మాకు బియ్యం వస్తాయి, మాకు పెన్షన్ వస్తుందని ఆలోచన చేస్తుంటే మీరు ఇచ్చినారా? ఇలా మీరు ఇంటింటికి సర్వే అన్నారు, సర్వేలు ఏమున్నాయండి? నా ఇల్లు సర్వే జరిగింది, ఏం జరిగిందల్లా? ఆధార్ కార్డు ఇవ్వండి, మీరు ఏం క్యాస్ట్, మీ ఆదాయం ఎంత, దీనివల్ల వనగూడేది ఏంటి? దీనివల్ల ఈ సర్వే కూడా బుట్ట దాఖలవుతుంది. మీరే అంటున్నారు కేసీఆర్ గారు ఇంతకుముందు చేసిన ఇంటింటి సర్వే రికార్డు లేవు అంటున్నారు. మీ రికార్డులు కూడా ఉండవు ఇక్కడ, మీ రికార్డులు కూడా మాయం చేస్తారు. ఇది ప్రజల్ని మభ్యపెట్టే కార్యక్రమం, మాయ చేసే కార్యక్రమం తప్ప అభివృద్ధి చేసేటువంటి కార్యక్రమం అయితే కాదు. నేను చెప్తున్నా, మీరు ఏ గ్రామానికి వెళ్ళండి, గ్రామ పంచాయతీ నిధులు ఆల్రెడీ ఖర్చు పెట్టిన నిధులు మీరు మంజూరు చేశారా సర్పంచ్లై? పోనీ ఏ సర్పంచ్ అయినా దుర్వినియోగం చేసిండని మీరు జైల్లో వేశారా? అది లేదు, ఇది లేదు. నానబెడుతూ నానబెడుతూ పార్టీలు మారడానికి, వాళ్ళని మీరు పార్టీలో చేర్చుకోవడానికి, లొంగ తీసుకోవడానికి మీరు ఉపయోగించుకుంటున్నారు తప్ప ప్రజల్ని బాగు చేసేటువంటి ప్రభుత్వం అయితే congress పార్టీ ప్రభుత్వం కాదు. అసలు ఈ congress పార్టీ నాయకుల బ్లడ్లో ప్రజల్ని బాగు చేద్దామనే లక్షణము ఏ ఒక్క పర్సెంట్ కూడా లేదనేది మా యొక్క ప్రజావాణి పార్టీ అభిప్రాయం, నా వ్యక్తిగత అభిప్రాయం కూడా. ఇవాళ నేను చూస్తున్నాను, ఎన్నో చూస్తున్నాను. ఇవాళ మేము ప్రతినిత్యం సమస్యల కోసం ఎదురు చూస్తున్నాం, ప్రజలు వస్తుంటే వాయిస్ తీసుకుంటున్నాం, ప్రజల తరపున మేము లేఖలు పెడుతున్నాం. ముఖ్యమంత్రి కార్యాలయానికి ఒక లెటర్ రాస్తే ఆ లెటర్ ఏమవుతుందంటే మళ్ళీ జిల్లా కలెక్టర్కి వస్తుంది. స్టేట్ లెవెల్లో తీసుకోవాల్సిన డిసిషను డిస్ట్రిక్ట్ లెవెల్కి వస్తుంది మళ్ళీ. అంటే ఏంటంటే మేము వేసిన బంతిని మళ్ళీ మా ఇంట్లోకే మీరు విసిరేస్తున్నారు తప్ప మీ ప్రజాపాలనలో ఎటువంటి డెవలప్మెంట్ లేదు. మీరు ప్రజాపాలనలో దరఖాస్తులు తీసుకున్నారు, సంవత్సరం అయింది దరఖాస్తులు తీసుకొని, ఒక్కటన్నా పరిష్కారం చేశారా? ఇంటింటికి నల్లా వచ్చిందా? రోడ్లు రిపేర్ అయినాయా? ఇవాళ ఎన్నికల టైంలో బిల్లులు కూడా పరిష్కారం కానిటువంటి వాళ్ళు ఎన్నికల టైంలో మంజూరు చేసినటువంటి రోడ్లు ఇవాళ పోస్తున్నారు. మీరు కొత్త రోడ్డు ఎక్కడిచ్చినారు మీరు చెప్పండి?
ఇదంతా కూడా నిజంగా మీ పరిపాలన గురించి చర్చ చేయాలంటే నేను రెడీగా ఉన్నాను. మీరు ఎవరు మంత్రి గారితో చేయమన్నా చేస్తాము, ముఖ్యమంత్రి గారితో చేయమన్నా చేస్తాము, ఇతర ప్రభుత్వ అధికారులతో చేయమన్నా చేస్తాము. ఏ మార్పు వచ్చింది చెప్పండి? ఎక్కడ మార్పు వచ్చింది? ఇవాళ మెడికల్ మెడికల్ కాలేజీ ఉన్నాయి, గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉన్నాయి. ఎనిమిది నుంచి ఒంటి గంట దాటితే ఒక డాక్టర్ ఉన్నాడు హాస్పిటల్స్లో. Where is the change? Congress party ప్రభుత్వం ఏది? ఇవాళ ఏదన్నా ఒక ప్రైవేట్ హాస్పిటల్ మీరు సీజ్ చేశారా? ఏ ప్రభుత్వ డాక్టర్ లక్షలు శాలరీ డ్రా చేసుకునేటువంటి ప్రభుత్వ డాక్టరు డ్యూటీలు ఎగ్గొట్టేసి ప్రైవేట్ హాస్పిటల్ చేస్తుంటే ఎక్కడన్నా రైడింగ్ చేశారా మీరు? ఒక హాస్పిటల్ చేశారా? ఒక కార్పొరేట్ హాస్పిటల్ మీద చర్య తీసుకున్నారా? ఒక కార్పొరేట్ ఫీజులు పెంచి కార్పొరేట్ పాఠశాలలు దోసుకుంటుంటే ఒక్క పాఠశాలను మీరు సీజ్ చేశారా? పైపెచ్చు వాళ్ళ దగ్గర చందాలు తీసుకుంటున్నారు, పైపెచ్చు వాళ్ళ దగ్గర ఎలక్షన్ ఫండ్ తీసుకుంటున్నారు, పైపెచ్చు మీ సభలకి మీరు నిధుల సేకరణ చేస్తున్నారు తప్ప మార్పు మాత్రం తీసుకురాలేదు. ఇవాళ విద్యార్థులు బీసీ ఎస్సీ ఎస్టీ విద్యార్థులు కళాశాలలో చదువుకొని ప్రైవేట్ కాలేజీలో ఫీజు రియంబర్స్మెంట్ లేకుండా ఇబ్బందులు పడుతున్నారు. మరి ఎక్కడుంది మీ పరిపాలన? ఎక్కడ పారదర్శకంగా చేస్తున్నారు మీ పరిపాలన? ఇవాళ ప్రతి గ్రామంలో కూడా ఎకర్నాములు పెరిగిపోయినాయి. ఒక్కరట మీ భయం ఉందా? అసలు congress పార్టీ ప్రభుత్వం అంటే భయం ఉందా? నా ప్రశ్న అది. ఎవడన్నా భయపడ్డా ఇప్పటికీ? మీరు మార్పు తీసుకొచ్చినారా? ఇక అరెస్టులు అంటున్నారు. ఎవరిని? టీఆర్ఎస్ పార్టీ వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు. ఏ అరెస్ట్ చేస్తున్నారు మీరు? మీరు చేసే అరెస్టు విధానమే తప్పు. కారణాలు లేకుండా వ్యక్తిగత కక్షతో చేస్తున్నారు. పాపం పోలీసు వాళ్ళకి నిద్ర లేకుండా చేస్తున్నారు. ఇట్లా అరెస్ట్ చేసినరో లేదో సాయంత్రం వదిలిపెడతారు. ఆ తర్వాత లేదు ఇంకా మీ దగ్గర ఉంచుకుంటే ఇరవై నాలుగు గంటల్లో బెయిల్ వస్తున్నాయి. అంటే పసలేదనే కదా మీ అరెస్టులలో, మీరు చేసే పనులలో పసలేదన్నట్టే కదా. కాబట్టి ఇవన్నీ దొంగ అరెస్టులు, ఇవన్నీ బాధ్యత రహితమైనటువంటి పరిపాలన. congress పార్టీ వలన మన ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నమవుతుంది. యూత్ గమనించాలని నేను చెప్తున్నాను, ఉద్యోగస్తులు గమనించాలి, రైతులు గమనించాలి. మీ నెత్తిన చేతులు పెడుతున్నారు, మిమ్మల్ని చీకట్లో దోచుకుంటున్నారు, పైకి మాటలు చెప్తున్నారు. ఈ విజయోత్సవ సభల వలన మనకు ఆర్థిక నష్టం జరుగుతుంది, టైం వేస్ట్ అవుతుంది, అధికారులు సమయపాలన పాటించకుండా సతమతమవుతున్నారు. ఇంకా మనము నాశనం అయ్యే పరిస్థితి వస్తుంది తప్ప congress పార్టీ వల్ల అభివృద్ధి చెందడం అనేది జరగదనేది మా అభిప్రాయం.
అంటే రేవంత్ రెడ్డి పాలన అసలు పసలేదని మీరు భావిస్తూ ఉన్నారు.
ఎస్, ఖచ్చితంగా. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఏం చేశాడో నాకు చెప్పాలి. మేము ఇప్పుడు ఈ సమస్యలు చెప్పాను కదా, మీరు ఏం చేశారు? మేము ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ పెడుతున్నాం అన్నారు. ఎన్నడు పూర్తి కావాలి అది? అసలు బడ్జెట్ ఉందా వాటికి? అసలు ఎన్నడు పూర్తి అయితే అవి? ఆల్రెడీ గురుకులాల్లో ఇవాళ, ఆల్రెడీ జెడ్పీహెచ్ఎస్ స్కూల్లో ఇవాళ, ఆల్రెడీ గవర్నమెంట్ స్కూల్స్లో ఇవాళ నైట్ వాచ్మెన్ లేడు, స్వీపర్ లేడు, నాన్ టీచింగ్ సిబ్బంది లేరు, సరిపోని టీచర్లు లేరు, మౌలిక వసతులు లేవు, కరెంటు సదుపాయాలు లేవు. ఇంకెక్కడుంది డెవలప్మెంట్? మీరు కొన్ని హాస్పిటల్స్ ఏమైనా డెవలప్ చేసినారా? డాక్టర్స్ ఏమైనా రిక్రూట్ చేసినారా? చేసినా రిక్రూట్ చేసినా వంద ఖాళీలు ఉంటే పది పది పోస్టులు ఇస్తున్నారు మీరు. మరి మిగతా ఎప్పుడు చేయాలి? ఇవాళ న్యాయస్థానాలలో కేసులు పేరుకపోయినాయి. కనీసం మీరు కోర్టులు కూడా పెంచాలనే ఆలోచన మీకుందా? తుంగతుర్తి మండల కేంద్రంలో ఒక ఎస్టీఓ కార్యాలయం జరు నిర్మాణం జరిగితే రెండు లక్షల బడ్జెట్ ఉంటే నేను పూర్తి చేస్తాను, నాకు బడ్జెట్ అనే సంవత్సర కాలం నుంచి కాంట్రాక్టర్ మొత్తుకుంటా ఉంటే మీరు రెండు లక్షలు ఇవ్వలేకపోయినారు. ఇలా ఎస్టీఓ కాలేజీ రెండు కడుతున్నారు మీరు, అంతే తప్ప మీరు అది మాత్రం పూర్తి చేయట్లేదు. అందుకని ది వర ది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మాటల ప్రభుత్వం, సేవలేని ప్రభుత్వం, సోకుల ప్రభుత్వం, కేవలం ఆదాయ సంపన్న వర్గాలకు ఉపయోగపడే ప్రభుత్వం తప్ప ప్రజలకు ఉపయోగపడే ప్రభుత్వం కాదనేది ప్రజావాణి పార్టీ నిక్కచ్చిగా చెబుతుంది. ఇది వాస్తవం, నిజం. ప్రజలు త్వరలోనే తిరుగుబాటు కూడా చేస్తారు.
ఇప్పుడు అభివృద్ధి అవి ఏదైతే అభివృద్ధి సంక్షేమం విషయాలు పక్కన పెడితే ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా వరకు కూడా ఏంటంటే కొంతమంది బీసీలు కానీ ప్రధానంగా ఎస్సీలలో కూడా ఇప్పుడు మాల మాదిగల కులాలకు సంబంధించినటువంటి లీడర్లు, అదే congress పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు ఒక పక్కన వివేక్ వెంకటస్వామి లాంటి వాళ్ళు మాలల యుద్ధ భేరి అని చెప్పి భారీ బహిరంగ సభలు లక్షలాది మందిని తరలించి పెడతా ఉంటే, ఇంకొక పక్క మాదిగలు కూడా మొన్న నల్గొండలో వాళ్ళు కూడా హైదరాబాద్లో కూడా పెట్టేటటువంటి కార్యక్రమాలు కూడా చేస్తూ ఉన్నారు. అంటే లక్షలాదిగా కులాలన్నింటినీ కూడా ఏకం చేస్తూ ఇంకొక పక్కన బీసీల ఉద్యమం అని చెప్పి బీసీల గర్జనలు కూడా జరుగుతూ ఉన్నాయి. మరి ఈ గర్జనలన్నీ ఏ విధంగా చూస్తూ ఉన్నారు ప్రజావాణి పార్టీగా? ఈ కుల సంఘాలకు కానీ ఏదైతే ఈ నాయకులందరికీ కూడా మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
నేను స్వతసిద్ధంగా బీసీ కులానికి చెందినటువంటి వ్యక్తిని. ఈరోజు congress పార్టీ ప్రభుత్వం ఏం చేస్తుందంటే కుల విభజన అనే ఒక పేరు మీద, రిజర్వేషన్స్ ఒక పేరు మీద సభలు సమావేశాలు కుల నాయకులను రెచ్చగొట్టి విడగొట్టడానికి ప్రయత్నం చేస్తుంది తప్ప ప్రజల్ని కలపడానికి ప్రయత్నం చేస్తలేదు. అంటే కుల వ్యవస్థను పెంచి కులాల మధ్యన అంత అంతర్యం పెంచి రిజర్వేషన్ ఇస్తున్నామని చెప్పి కులాలని విడదీసి చివరికి అధికారంలో రావడానికి ప్రయత్నం చేస్తుంది congress పార్టీ ప్రభుత్వం తప్ప ప్రజలందరినీ ఏకం చేసే కార్యక్రమం ఇది కాదు. కొంతమంది నాయకుల స్వార్థం వలన నా కులం ఇది, నా కులం ఇది, నాకు రిజర్వేషన్ చెయ్యి, నాకు రిజర్వేషన్ చెప్తున్నారు. కానీ congress పార్టీకి దమ్ము లేదు. ఇవాళ కుల విభజన జరిగినా కుల విభజన తగ్గట్టుగా సీట్లు కేటాయించే శక్తి కానీ యుక్తి కానీ congress పార్టీ దగ్గర లేదు. ఎందుకంటే గత చరిత్ర తెలుసు కదా, congress పార్టీలో ఎవరు పరిపాలన చేస్తారు, ఎవరు ఎక్కడ అడ్మినిస్ట్రేషన్ చేస్తారు అనేది మనకు తెలియని విషయం. అయ్యాల ఎవరైనా ఎదు వ్యతిరేకంగా కులాల నాయకుడు ఎదుగుతూ ఉంటే వాడిని వెనకకు దొక్కినటువంటి చరిత్ర congress పార్టీది. ఇలా ఏ బీసీ కుల నాయకుడు బయటకు వచ్చినాడు, ఎంతమంది బీసీ నాయకులకు మంత్రి పదవులు ఇచ్చినారు, ఎంతమంది బీసీ నాయకులకు ఎమ్మెల్యేని చేశారు, ఎంతమంది బీసీ నాయకులు మీరు ఉద్యోగాలు ఇచ్చారు చెప్పండి. ఇదంతా కూడా మభ్యపెట్టే వ్యవహారం, కులాల మధ్యన అంతర్యం పెట్టే విధానమే. కానీ ప్రజావాణి పార్టీ ఏం చెప్తుందంటే కులాలు అనేటివి రాను రాను ఆధునిక ప్రపంచంలో పోవాలి, కుల వ్యవస్థను అంతరింపజేయాలి, మనం విజ్ఞానవంతులం కావాలి, కష్టపడి పనిచేయాలి, మనం శ్రమను ఓర్చుకోవాలి, అందరం వసుదైక కుటుంబంలాగా జీవించాలని చెప్పాలి తప్ప కుల విభజన చేసి మనల్ని విడదీసే కార్యక్రమం చేస్తుర్రు. ఇది చాలా డేంజర్. రాబోయే రోజుల్లో కులాల ప్రకారంగా కొట్టుకునేటువంటి వివాదాలు వచ్చేటువంటి పరిస్థితి congress పార్టీ ప్రభుత్వం తీసుకొస్తుంది. నాయకులను ఎంకరేజ్ చేస్తుంది, సభలు పెట్టండి, మీరు ఇట్లా చేయండి అట్లా చేయండి అని వాళ్ళకు ఒక హోంవర్క్ ఇస్తున్నారు. ఇక నాయకులది ఏముంది చెప్పండి? ఒక కార్యక్రమం చేయాలంటే చందాలు వసూలు చేయాలి, ఒక కార్యక్రమం చేయాలంటే నిధులు వసూలు చేయాలి. కాదు, అదొక పెద్ద తతంగం, అదొక పండుగ, అది అవుతుంది, మీటింగ్ అయిపోతుంది, మళ్ళీ ఎవరింట్లోకి వాళ్ళు పోతారు. చివరికి మేము ఇవాళ పది సంవత్సరాల నుంచి రాజకీయ రంగంలో నేను ఉన్నా, ఏ కులం ఏ కులం వాడు తన కుల వ్యవస్థకి ఓట్లు వేస్తున్నారా? ఇప్పుడు ఎన్నికలు రాగానే ఎక్కడోడు అక్కడే పోతున్నాడు కదా, అన్ని కుల సంఘాలు అమ్ముడు పోతున్నాయి కదా. గత చరిత్ర మనకు తెలియదా? ఇవాళ వచ్చి మళ్ళీ కులాల వ్యవస్థ మళ్ళీ రేవంత్ రెడ్డి రెచ్చగొడుతున్నాడు తప్ప, నాశనం చేస్తున్నాడు తప్ప, సోదరులాగా మెలిగేటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలను కలపకపోగా విడదీస్తున్నాడు. ఇది మనకు వినాశనకరము. అందుకనే కులాల వ్యవస్థ కరెక్ట్ కాదనేది ప్రజావాణి పార్టీ నిక్కచ్చిగా చెప్తుంది. చరిత్రను కూడా పరిశీలన చేసి మీరు అందరూ ఆలోచన చేయమని నేను చెప్తున్నా. సీట్ల కోసం ఓట్ల కోసం మనం కులాలుగా విడిపోయినట్లయితే మనం అభివృద్ధి చెందలేం, పైగా వైషమ్యాలు వస్తాయి తప్ప మనం కలిసిమెలిసి జీవించే పరిస్థితి లేదు. ఉదాహరణకి వాళ్ళు చూడండి, మీరు కులాలు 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 అంటున్నారు. ఒక రెడ్డి డాక్టర్ ఉంటాడు ఫర్ ఎగ్జాంపుల్. మరి రెడ్డి డాక్టర్ దగ్గరికి ఎస్సీ ఎస్టీ బీసీలు పోయి వైద్యం తీసుకుంటారా లేదా? అక్కడ కుల వ్యవస్థ అడ్డు రాదా? అలాగే ఒక టీచర్ ఉంటాడు, ఒక ఎస్సీ టీచర్ ఉంటాడు. మరి రెడ్డీలు బీసీలు ఓసీలు పోయి అక్కడ చదువు చెప్పించుకుంటారా లేదా? అక్కడ రాని కుల వ్యవస్థ ఇక్కడ ఎందుకు వస్తుంది? సమర్థత ఉండాలి తప్ప కులాలు కాదండి. కులాలు పెంచి పోషించడం అనేది మన అభివృద్ధికి వినాశనం అనేది ప్రజాపాలన పార్టీ యొక్క అభిప్రాయం.
ఇది ఏదైతే congress పార్టీ అనేది కులాల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నది తప్పించి విభజించడం వల్ల ప్రజల్ని ఐక్యం ఐక్యతను కోల్పోతారు. కాబట్టి ఈ విధంగా congress పాలన గతంలో అదే విధంగా ఉంది, ఇప్పుడు కూడా అదే విధంగా ఉందని కూడా చెప్తా ఉన్నారు. ఏదైతే ప్రజా సమస్యలను పరిష్కరిస్తామని చెప్తా ఉన్నారు, ఇవన్నీ కూడా ఉత్తమ మాటలతోటే కోటలు కడతా ఉన్నాడు. రేవంత్ సర్కార్ అనేది కేవలం పాత సీసాలో కొత్త సారా లెక్కనే రేవంత్ రెడ్డి వచ్చిండు తప్పించి గతంలో గత ప్రభుత్వాలు అప్లై చేసినా ఈయన కూడా అప్లై చేసుకుంటా ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేస్తున్నారని కూడా క్లియర్గా చెప్తా ఉన్నటువంటి పరిస్థితి. మరి చూడాలి ఏ విధంగా congress సవరించుకుంటుంది అనేటువంటి అంశాన్ని.